జై శ్రీమాత, జై శ్రీమాత. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతిదేవతభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తస్తు, అయం ముహూర్త సుముహూర్తస్తు. మన ప్రేక్షకులకు వీక్షకులకు విజ్ఞప్తి అండి. ముఖ్యంగా ఈ వీడియో పరీక్షలకు వెళ్తున్న 10th class, intermediate, ఇలా డిగ్రీ పరీక్షలకు వెళ్తున్న విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కాస్త భయపడుతూ ఉంటారండి. ముఖ్యంగా 10thకి వచ్చేటటువంటి విద్యార్థులు ఉన్న తల్లిదండ్రులు విద్యార్థులు కూడా కాస్త భయపడుతూ ఉంటుంటారు, కామన్ అది. కానీ అలా కాకుండా కాస్త ఈ జపం కాస్త కొద్దిగా మాత్రం పిల్లలతో చేయించడం, వాళ్ళ తరపున మీరు చేయడం కూడా మంచిది. కనీసం రోజుకి ఒక 108 మార్లు చొప్పున 2 పూటలు అయితే 3 పూటలు చేయొచ్చు. ఆ తర్వాత మీకు గుర్తొచ్చిన ప్రతిసారి స్మరించుకుంటే మంచిది. ఉదయం మాత్రం ఒక 108, ఒక 54, 27 చేసే ముందు మాత్రం ఈ హయగ్రీవుడి స్థుతి. హయగ్రీవుడు విద్యాధిపతి అండి. ఇతని కథ కూడా లాస్ట్లో చెప్పుకుందాం. విద్యాధిపతికి ఒక శ్లోకం కూడా హయగ్రీవ స్థుతిని ఇక్కడ ఇది పెట్టున్నాను చూడండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అంటూ ఈ ధ్యానం ఒకసారి చేయిస్తారు ఉదయాన్నే. అలాగే ఈ ధ్యానం అయినాక ఇక్కడ ఒక నా మంత్రం ఇచ్చున్నానండి. అది నామం అంటాం, చాలా తేలిక. అది మెయిన్ బీజాక్షరాలు మెయిన్, ఐం రేం ఐం అనేది మెయిన్. అందుకు ఇదేం చెప్పాలంటే ఐం రేం ఐం హయగ్రీవాయ నమః విద్యా విజయం కురు మే దేవా. మళ్ళీ చూడండి, ఐం హ్రీం ఐం హయగ్రీవాయ నమః విద్యా విజయం కురు మే దేవా. ఐం హ్రీం ఐం హయగ్రీవాయ నమః విద్యా విజయం కురు మే దేవా. ఐం హ్రీం ఐం హయగ్రీవాయ నమః విద్యా విజయం కురు మే దేవా. ఐం అంటే సంపదనిచ్చేది, విద్యనిచ్చేది, జ్ఞానాన్ని ఇచ్చేది. అంటే ఏ విద్యకు వెళ్ళే ముందైనా సరే ఈ నామజపం చేయటం వల్ల ఆ విద్యలో వాళ్ళకి విజయం అవుతుంది. అంటే ఇంటర్మీడియట్ అవనండి, 10th అవనండి, డిగ్రీ అవనివ్వండి, టెక్నికల్ అవనివ్వండి, ఏ విద్యకు అవనండి, యుద్ధ విద్యలు అవనండి, ఏదైనా సరే ఆ విద్యని ఎలాగ ఉపాసించాలి, అది తేలిగ్గా ఎలాగ గ్రహించాలనేటటువంటి అయంకార అక్షరం అనేది ఇస్తుంది. రీంకారం ఆ వచ్చే జ్ఞానాన్ని స్థిరం చేసి శక్తిని ఇస్తుంది అనమాట. చూసారా, ఆ శక్తికి మళ్ళీ జ్ఞానం కలగాలి అంటే మళ్ళీ అందుకే ఐం హ్రీం ఐం హయగ్రీవాయ నమః. మహావిష్ణువు తొలి మొట్టమొదటి అవతారం హయగ్రీవుడు అండి. హయగ్రీవుడు ఎవరి శిష్యుడు అంటే దక్షిణామూర్తి, అంటే సదాశివుడు అవతారం. ఆయన 16 ఏళ్ళ పిల్లవాడిలాగా ఉంటాడు. ఆయన ఎప్పుడు నిత్యవ్వనుడు.
ఆయనకి శిష్యుడేను హయగ్రీవ మనకి లలిత సహస్రనామంలో వస్తుంది. అగస్త హయగ్రీవ అగస్త సంవాదే. ఈ హయగ్రీవుడు ఈ లలిత సహస్రనామం అమ్మ ఇద్దరు ఏంటంటే ఆ అమ్మవారి యొక్క శక్తులు వశినాథ్ వాగ్దేవతలు అంటారు. ఏడుగురు శక్తులు ఉంటారు. వాళ్ళు చదివేటప్పుడు ఈ దక్షిణామూర్తి విని ఆ దక్షిణామూర్తి మళ్ళీ హయగ్రీవుడికి చెప్తే హయగ్రీవుడు మళ్ళీ ఎవరికి చెప్పాడండి? అగస్త్య మహామునికి చెప్తే ఆయన మళ్ళీ నారద మహర్షికి చెప్తే ఆ విధంగా మనకు లలితా సహస్రనామం తెలిసింది. అది ఇప్పుడు అప్రస్తుతం అయినప్పటికీ కూడా లలితాస్తుతి చేయాలి కనుక చెప్పాను. అందుకు హయగ్రీవుడికి ఇక్కడ ఏమడుగుతున్నారంటే ఐం హ్రీం హైం హయగ్రీవాయ నమః విద్యా విజయం కురుమే దేవ. విద్యకి మూలమైనటువంటి వాడా, దానికి స్థిరపరిచేవాడా శ్రీ మహావిష్ణు స్వరూపుడా హయగ్రీవ, నాకు విద్య అందు విజయాన్ని ప్రసాదించు అని కోరుకుంటున్నారండి. ఐం హ్రీం ఐం హయగ్రీవాయ నమః విద్యా విజయం కురుమే దేవ అని అలాగా జపాన్ని మీరు ఎంత చక్కగా చేసుకుంటుంటే దీనికి నియమనిష్టలు అంటూ లేదండి. అదే దీనికి ప్రత్యేకించి ఉపదేశం అనేది కాదు, అందరూ జపించుకోదగ్గది నారాయణ నామం అనేది. దీనికి పెద్దగా మీరు కష్టపడక్కర్లేదు. పిల్లలు కూడా హాస్టల్లో ఉన్నవండి, ఇంట్లో ఉన్నవండి, ఉండి చదువుకుంటున్న వాళ్ళు ఉన్నవండి, లేవగానే వెంటనే వీలైతే కొద్ది కాలు చేతులు కడుక్కొని, అది కూడా అవ్వదు అనుకుంటే ఏం లేదు, లేచిన దగ్గర ఒక కుర్చీలోనో లేకపోతే మీరు పడుకునే మంచం మీద సుఖాసనం వేసుకొని, ముఖ్యంగా హయగ్రీవుడు అంటే విద్యాధిపతిని గురుగ్రహానికి అధిపతి కనుక ఆ గురుగ్రహం ఉత్తరానికి ఉంటుంది కనుక ఉత్తరానికి కానీ తూర్పు కానీ ఒకసారి తిరిగి మీరు లేచిన దగ్గరే ఆ కూర్చొని సుఖాసనం అంటే చక్కగా మఠం వేసుకొని కూర్చొని అది కాస్త ఈ జపం కాస్త మనసులో చేసుకొని వెంటనే మళ్ళీ మీరు కాలకృత్యాలు తీర్చుకొని మళ్ళీ స్నానం చేసినాక ఒక గడ్డి మీకు టైం ఉంటే ఒక 108 మార్లు చెయ్యండి. టైం లేకపోతే కొద్దిగా చేయాలంటే 108 ఎంత టైం పట్టదండి, 108 చేయండి. మళ్ళీ భోజనానికి కూర్చునే ముందు పిల్లలు కూడా పాటించవచ్చు, పెద్దలు కూడా పిల్లల తరపున మీరు కూడా చేయొచ్చండి. చక్కగా భోజనానికి కూర్చునే ముందు కూడా మనసులోని జపం కంఠస్థం అయిపోతుంది. నామం ఎంత పెద్దదేం కాదు కనుక చేయండి. చేస్తూ ఉంటే అలాగే మీకు 3 పూటలు కూడా చేయండి. ఇది ఎలా ఉండాలి జపం అంటే కలో నామస్మరణ ముక్తి అన్నాడు, కలియుగంలో నామస్మరణకు మించింది లేదన్నాడు కనుక మీరు ఏంటి లేదండి, పెద్దగా దీన్ని దీనిగా తీసుకోకుండా కష్టంగా తీసుకోకండి, ఎక్కువ ఇబ్బంది ఏమనుకోకండి. చక్కగా లేచేటప్పుడు కాసేపు, పడుకునే ముందు కాసేపు, మధ్యాహ్నం భోజనానికి ముందు కాసేపు, భోజనం ప్లేట్ దగ్గర కూర్చొని చెప్పేస్తే ఇంకా మంచిదండి. మీరు తినే ఆహారం కూడా జ్ఞానప్రదం అవుతుంది, జ్ఞానమయం అవుతుందండి. అలాగా చెయ్యొచ్చు. ఇక పిల్లలకి అవ్వదండి అంటే అవుతుంది. పిల్లలు కూడా ముఖ్యంగా ఎవరికి జ్వరం వస్తే వారు మందులు వేసుకుంటే ఎంత బాగా పనిచేస్తుందో అలాగే పిల్లలు మీరు పేరెంట్స్ మీదే బాధ్యత పెట్టకుండా మీరు చేస్తే చాలా మంచిదండి. అంతకి తప్పదండి, పిల్లలు అంతపాటు వాళ్ళు కాదనుకున్నప్పుడు కూడా పేరెంట్స్ కూడా పూజకి జనరల్గా చేస్తారు కనుక ఆ చేసేటప్పుడు కాస్త ఈ నామజపాన్ని ఆ ప్రార్థన ఒకసారి చేసినాక ఈ నామాన్ని కాస్త ఐం హ్రీం ఐం హయగ్రీవాయ నమః విద్యా విజయం కురుమే దేవ అంటే పిల్లలకైతే మేము వస్తుంది అని చెప్పచ్చండి. ఎవరికి వాళ్ళు చేసుకుంటే మాత్రం విద్యా విజయం కురుమే దేవ వస్తుంది. అది ఆడపిల్లకి చెప్తే మమ పుత్రికాన్ విద్యా విజయం కురుకురు స్వాహ, లేదు మగపిల్లడి కోసం చెప్తే మమ పుత్రాన్ విద్యా విజయం కురుకురు దేవా అని చెప్పుకోవాలండి. పుత్రాన్ పుత్రికాన్, ఆడపిల్లకైతే పుత్రికాన్, మగపిల్లడి కోసం చెప్తే పుత్రాన్ అని 108 చొప్పున మీరు వెయ్యి చేస్తారో, మీరు ఎంత చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయండి. మీ పిల్లవాడు 90 మార్కులు తెచ్చుకుంటున్నాడు, ఫస్ట్ ర్యాంక్ కావాలనుకుంటే మీరు ఎంత చేస్తే అంత, అక్షర లక్షలు అన్నాడు, ఎంత చేస్తే అంత మంచి. దానికి ఏంటి నియమ నిష్టలు చక్కగా చేయటం, ఆ మాత్రం వాళ్ళ పేరు చెప్పుకొని చేయటం, అలాగే అక్షింతలు ఏమైనా కొద్దిగా ఆ భగవంతుని ముందు యావం హ్రి హయగ్రీవ దేవత అర్పణమస్తు లేదా విద్యా దేవత అర్పణమస్తని ఆ అక్షింతలు వదిలితే అది మీ పిల్లలకి దృష్టి. యావం హయగ్రీవ దేవత విద్యా దేవత అర్పణమస్తని కూడా స్మరించవచ్చండి. ఇది సరస్వతి బీజమే. మరి ఇదని ఏంటంటే సరస్వతి దేవి కూడా అందులో ఉంది. హయగ్రీవుడు వేరే, సరస్వతి దేవి వేరే కాదు, విష్ణువు వేరే, దుర్గ వేరే కాదు. కనుక ఇది చేసి చూడండి, మీకే తెలుస్తుంది. జై శ్రీమాత. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మీకు ట్రిక్స్ చెప్తాను. ముఖ్యంగా ఏదేదో ఉత్తుగుత్త ఆపుసాపులు అయితే పడిపోక్కర్లేదండి. అలాగే వీలైతే ఈ విద్య పరీక్షలకు వెళ్ళే వాళ్ళు గురువారాలు కాస్త శివాలయంకి, అలాగే నా శ్రీరామ ఆలయంకి కానీ, మహాలక్ష్మీ దేవాలయం దక్షిణామూర్తి ఆలయానికి కానీ, హయగ్రీవుడు ఆలయానికి కానీ, గురు శంకరాచార్యుల వారు ఉంటే వాళ్ళ ఆలయానికి కానీ వెళ్ళి ఏదైనా అర్చనలు చేయించుకుంటుంటే విద్యాబలం పెరుగుతుందండి. కొన్ని కొన్ని అక్షరాలు కొన్ని ఉన్నప్పటికీ ఇవన్నీ కాదు, ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే గ్రహ ఫలాలు కూడా అసలు అసాధ్యాలు కూడా సుసాధ్యాలు అవుతాయండి. అది చేయడంలో ఉంటుంది, చేసి చూడండి. జయ శ్రీమాత. ఇది కొంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో, ఎందుకంటే నేను ఒక సిద్ధాంతిగా నా దగ్గరికి కొంతమంది పేరెంట్స్ వచ్చేప్పుడే భయపడడం, పిల్లలు కూడా ఇదవటం చూస్తున్నాను కనుక వారిని దృష్టిలో పెట్టుకుని చేశాను. జయ శ్రీమాత. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ మనం మొత్తం 2 ఛానల్స్ ఉన్నాయి. ఇది శ్రీ వెంకట దుర్గా ఛానల్ ఒకటి, ఇది దేవి భక్తి ఛానల్ DD అంటాం, దేవి దుర్గా భక్తి ఛానల్, DD భక్తి ఛానల్ అంటాం. బ్రాకెట్లో ప్రసాదరావు సప్పరపండి మీరు కొడితే వచ్చేస్తుంది. ఈ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మరిన్ని వీడియోలు చిన్న చిన్న మీకు ఉపయోగపడేట్టు చేస్తానని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై శ్రీమాత. శుభమస్తు నిత్యం శుభమస్తు. జై శ్రీమాత మిత్రులారా. అలాగే నా వీడియోస్ అయితే చూస్తున్నారు, చాలా సంతోషం. బట్ ఏంటంటే చివరిలో కొద్దిగా లైక్ చేయడం ఒకటి మర్చిపోతున్నారు. అలాగే సబ్స్క్రిప్షన్ కూడా కొత్త వాళ్ళు సబ్స్క్రిప్షన్ కూడా చేస్తే ఈ ఛానల్ పెరిగితే దీని ద్వారా వచ్చే ఆదాయం కూడా మన అమ్మవారి కోటి కుంకుమార్చనలు ఎలా చేస్తున్నామో మీరందరూ తెలుసో తెలియక కొంతమంది చేస్తున్నటువంటి వితరణతో ఎలా చేస్తున్నామో మరింతగా కార్యక్రమాలు మనం చారిటీ కార్యక్రమాలు కూడా చేయొచ్చు. అందుకు అలాగని చెప్పి మీకు నచ్చినప్పుడు నా కంటెంట్ నచ్చినప్పుడు చేయమని చెప్పట్లేదు, ఎంతో కొంత నచ్చుతుంది, ఇందులో పర్లేదు అనిపించేటప్పుడు మాత్రం దయచేసి చేయండి. జై శ్రీమాత. అలా చేసి మీరు వెంటనే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా పంపించండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే డిస్క్రిప్షన్లో పెట్టినా, నాకు పబ్లిక్ వాట్సాప్ పెట్టినా మీకు కావాల్సినట్టుగా నేను మీ సందేహాలను తీరుస్తూ కూడా వీడియోలో ఒక 10 మంది 150 మంది ఏమైనా సందేహాలు ఉంటే అవన్నీ కలిపి ఒక వీడియోస్ చేసి పెడుతుంటాను ధర్మ సందేహాలకి. జై శ్రీమాత. అలాగే మీకు తెలుసు, మా శ్రీకాకుళం నందు విజయదుర్గాదేవి పీఠం, మాత శ్రీమాత విజయదుర్గ మహాదేవి దేవి పీఠం. ప్రతి సెలవు రోజుల్లో కూడా నేను 10 నుంచి 2 వరకు కూర్చుంటాను. అలాగే మీరు తెచ్చినటువంటి జాతకాలు అవి చూసి వాటి తగ్గ పరిశీలనలు చేస్తాను, పరిష్కారాలు కూడా చూపిస్తూ ఉంటాను. అందరికీ సుపరిచితనే, గత 24 ఏళ్ళు బట్టి నడుస్తున్నటువంటి సంస్థ అండి. జై శ్రీమాత, జై శ్రీమాత. ఇది ఉద్దేశంలో పెట్టుకొని వీడియోస్ని కూడా మీరు కొద్దిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రసాదరావు సప్పరపు మీ దైవజ్ఞ ప్రసాదరావు సప్పరపు అండి. జై శ్రీమాత, శుభమస్తు నిత్యం. జై శ్రీమాత. మరో ముఖ్య విషయం అండి, ఇప్పుడు రేపు మార్చి 8న మహాశివరాత్రి ఉంది. ఈ శివరాత్రికి మేము స్వామికి రుద్రాభిషేకాలు అవి పెడతాము. అలాగే హోమం ఉంటుంది, పూర్ణాహుతి ఉంటుంది, లింగాష్టకం, లింగార్చనలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల విద్యా లాభాలు కూడా కలుగుతాయి పిల్లలకి. గ్రహదోషాలు తీరి కోరుకునేటటువంటిది ఏ కోరిక ఉంటే ఆ కోరిక సత్కోరికలన్నీ తీరడం అనేది మా పీఠంలో ఈ పూజకు ప్రతి సంవత్సరం వచ్చే వాళ్ళకి అది తెలిసిన విషయమే. వీలుంటే ఇందులో కూడా పాల్గొని మీరు మీ ఫలితాలు సత్ఫలితాలు పొందుతారు. అందుకు మీకు కావాలని వివరాలు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ పెట్టున్నాను, దానికి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. జై శ్రీమాత, శుభమగ్గాక. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః.